Welcome to Praja Prakasam News. Prakasam జిల్లా వ్యాప్తంగా ఆయా నియోజకవర్గాలలో శనివారం మాజీ సీఎం జగన్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. ఈ వేడుకలలో భాగంగా దర్శి వైసీపీ పార్టీ కార్యాలయంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా ప్రకాశం జిల్లా పరిషత్ చైర్మన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మ, ఎమ్మెల్యే మరియు ప్రకాశం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి స్థానిక నాయకులు, కార్యకర్తలు, అభిమానుల మధ్య అభిమానుల ఆధ్వర్యంలో భారీ కేక్ కట్ చేసి మిఠాయిలు పంచి అభిమాన నాయకునికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు.
ఈ సందర్భంగా పేదలకు దుస్తులు పంపిణీ చేయడం జరిగింది. అనంతరం అన్నదానం నిర్వహించారు. ఆ తదుపరి బ్లడ్ డొనేషన్ను ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రకాశం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, ఈ వేడుకల్లో జిల్లా పరిషత్ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ, పార్టీ నాయకులు, కార్యకర్తలు, బూచేపల్లి అభిమానులు పాల్గొన్నారు.
చీరలు అందరూ కూడా దయచేసి లైన్లో రావాలి.
వైఎస్ జగన్మోహన్ గారి పుట్టినరోజు సందర్భంగా దర్శి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆఫీస్లో ఇంత ఘనంగా బర్త్డే కేక్ సెలబ్రేషన్ చేసుకోవడానికి వచ్చేసిన వైఎస్ఆర్సీపీ నాయకులందరికీ, ముఖ్య అతిథిగా వచ్చేసిన ప్రకాశం జిల్లా జడ్పీ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ గారికి, ఇక్కడ చేసిన మహిళలందరికీ, అక్క చెల్లెలందరికీ మరీ మా నమస్కారం. నిజంగా చాలా సంతోషంగా ఉంది. నాకు జిల్లా ప్రెసిడెంట్ ఇచ్చిన తర్వాత మొట్టమొదటి జగన్మోహన్ రెడ్డి బర్త్డే సెలబ్రేషన్స్ కి ఇంత భారీగా బ్లడ్ క్యాంప్ ఏర్పాటు చేసిన డాక్టర్ బాషా గారికి, వాళ్ళ మిత్రమండలికి, అదేవిధంగా శారీ డిస్ట్రిబ్యూషన్ చేయడం కోసం సపోర్ట్ చేసిన చేవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి, మిగిలిన పెద్దలందరికీ చాలా సంతోషంగా ఇక్కడ వచ్చేసి మా నాయకుడు బర్త్డే సెలబ్రేషన్స్ కోసం మీ అందరూ ఉండాలని చెప్పేసి వేలాది వరకు తరలి వచ్చేసిన జగన్మోహన్ గారి అభిమానులందరికీ మరీ మరీ నమస్కారాలు. మా నాయకుడి గురించి చెప్పుకోవాలంటే మాట మీద నిలబడే వ్యక్తి. ఒక్కసారి మాట ఇస్తే ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని నష్టాలు వచ్చినా ప్రజల కోసం.
మైక్ అబ్బా, ఎక్కడ రావాలబ్బా?
వైఎస్ రాజశేఖర గారి ముద్దుల కొడుకైన జగన్మోహన్ గారు ఈ రాష్ట్రంలో గ- ముఖ్యమంత్రి ఉన్నప్పుడు గత ఐదు సంవత్సరాలు ప్రజాపాలన చేసి ప్రతి ఒక్కరికి, రైతులకు కానీ, మహిళలకు కానీ, ఎస్సీ, ఎస్టీ, బీసీ, బడుగు బలహీన వర్గాలందరికీ కోసం అండగా ఉండి ఈ రాష్ట్రం ఎంతో విధంగా అభివృద్ధి చేశాడు. అటువంటి నాయకుడు ఈ రాష్ట్రానికి అవసరం. ఆ నాయకుడు.